అందరికీ నమస్కారం అండి. అమ్మ ఫౌండేషన్ నుంచి జరుగుతున్న అన్న సేవా కార్యక్రమం ఈ రోడ్డుతో రెండు వందల ఐదో సేవా కార్యక్రమం జరుగుతుంది. ఈ రోడ్డుతో ఇరవై వేల ఐదు వందల మందికి అన్న సేవా కార్యక్రమం పూర్తి చేసినట్టు అవుతుంది.
కింద ఆ, కింద
ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే పేషెంట్లకి, కేర్ కి అన్నసేవ అంది అందించమని నాగార్జున గారు, తేజస్విని గారు వాళ్ళ కుమార్తె పుట్టినరోజు సందర్భంగా, ఆ హేత్వి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఈ సేవా కార్యక్రమం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకి అమ్మ ఫౌండేషన్ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, పాప ఎలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని, ఇలాంటి నిరుపేదలకు ఎంతో సహాయం చేస్తారని అమ్మ ఫౌండేషన్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు అన్నసేవా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.
గట్టిగా పట్టుకోవాలి.